అరాచకత్వం, అవినీతితో telangana ను విధ్వంసం చేసిన బీఆర్ఎస్, ఇష్టారాజ్యంగా అప్పులు చేసి telangana ను ఆర్థికంగా దెబ్బతీసిన KCR అండ్ కో. అధికారంలో ఉన్నప్పుడు కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలతో సహా అన్ని ఛార్జీల పెంపు, పేదల ఇబ్బందులు పట్టించుకోకుండా పన్నుల భారం మోపిన బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాలతో పేదలకు అండగా నిలుస్తున్న Revanth Sarkar, ప్రజా సంక్షేమం, అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తూ Prajapalana అందిస్తున్న రేవంత్ రెడ్డి పద్దెనిమిది నెలల్లో దాదాపు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించిన telangana, ప్రజాకర్షక పథకాలు, అభివృద్ధి పనులతో దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్న Revanth Sarkar. కేంద్రం జీఎస్టీ స్లాబ్ల మార్పు కారణంగా ఏడు వేల కోట్లు కోల్పోతున్న telangana, ఆ అంశంలోనూ రేవంత్ సర్కార్నే విమర్శిస్తున్న KTR. పెండింగ్ నిధులు, బీసీ రిజర్వేషన్ల బిల్లు విషయంలో నోరు మెదపని బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు విధ్వంసం చేసి ఇప్పుడు సూక్తులు చెబుతున్న KTR.